KV9కు స్వాగతం. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సన్నాహక సభను మంగళవారం హట్టహసంగా చేపట్టారు. ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, అతిథులుగా మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి విచ్చేశారు. పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మొదట పార్టీ జెండాను ఆవిష్కరించిన కవిత, అనంతరం ఏర్పాటు చేసిన సభను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీపై హాట్ కామెంట్స్ చేశారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సంతకాలు పెట్టిన గ్యారెంటీ కార్డులను కాంగ్రెస్ నాయకులు ఇంటింటికి పంచి ఓట్లేయించుకున్నారని ఆమె దుయ్యబట్టారు. నేడు వాటిని ప్రశ్నిస్తే జవాబుదారీతనం లేకుండా తప్పించుకు తిరుగుతున్నారని ఎద్దేవా చేశారు. అలాంటి పార్టీలోకి ఇక్కడున్న నాయకులు వలస పోవడం దారుణమన్నారు. ప్రజల కోసం పార్టీ మారలేరని, పైసల కోసం పార్టీ మారారని ఆమె ఆరోపించారు. పోయిన వారిని పట్టించుకోవడం అవసరం లేదని ఆమె సూచించారు. దేశానికి ఒక ఉద్యమాన్ని నేర్పించిన పార్టీ బీఆర్ఎస్ అని వివరించారు. అలాంటి బీఆర్ఎస్ పార్టీ పండుగ ఈ మాసంలో జరగనుందన్నారు. ఈ నెల 27న జరిగే రజతోత్సవ సభకు ప్రతి ఇంటి నుండి ఒక కార్యకర్త తరలి రావాలని ఆమె పిలుపునిచ్చారు. నాయకులు, అధికారులు బీఆర్ఎస్ నాయకులపై, కార్యకర్తలపై బెదిరింపులకు పాల్పడుతున్నారో వారి పేర్లు పింక్ బుక్లో రాస్తాం అని, వారిని ఎట్టి పరిస్థితులలో విడిచిపెట్టుడు ఉండదని, కేసీఆర్ మంచోడేమో కాని నేను మాత్రం కొంచెం రౌడీ టైప్ అని కవిత అనడం కొసమేరుపు.
సోనియా గాంధీ గారి ఫోటో, రాహుల్ గాంధీ గారి ఫోటో పెట్టి సంతకాలు రాసి గ్యారెంటీ కార్డులు ఇంటింటికి తిరిగి ఆనాడు పంచుకున్నారు. కానీ ఇవాళ మాత్రం ఎన్నిసార్లు అడిగినా సిగ్గు లేకుండా తప్పించుకుంటున్నారు తప్పితే ఎక్కడ కూడా జవాబిస్తలేరు, జవాబుదారీగా ఉంటలేరు. మరి అటువంటి పార్టీలకు ఇక్కడున్న నాయకులు వలసపోవడం అన్నది నిజంగా దారుణం. ఏం తెలుస్తుంది ఇక్కడ నాయకులు వలసపోయినరు, ఎందుకోసం పోయినరు? ప్రజల కోసం పోలే, ప్రజల కోసం పోకుండా పైసల కోసం పోయినరు అన్నది ఇలా మనకు అర్థమవుతున్నది. కాబట్టి మిమ్మల్ని నేను కోరేది ఒకటే, పోయినోళ్ళు పోయినరు, వాళ్ళ గురించి పట్టించుకునే అవసరం లే. ఇది మంచి సందర్భం. దేశానికి ఒక ఉద్యమాన్ని, దేశానికి ఒక విప్లవాన్ని నేర్పించినటువంటి అమోఘమైన పార్టీ, అద్భుతమైన పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీ మన పండగ ఈ నెలలో జరగబోతుంది, ఏప్రిల్ 27. ప్రతి ఇంటి నుంచి గులాబీ కండువ కప్పుకున్నటువంటి కార్యకర్త ఇంటికొకరు బాన్సువాడ నుంచి కదిలి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే మా తమ్ముళ్ళు మాట్లాడుకుంటూ చెప్పిర్రు, ఇవాళ ఇక్కడ రెండు అద్భుతమైన దృశ్యాలు ఆవిష్కృతమైనవి. ఒకటి, ఆ తల్లి సంగం తండా నుండి వచ్చి మా ముత్యాలమ్మ ఇగో నాకు కేసీఆర్ సార్ పైసలు ఇచ్చిండు, ఇక మళ్ళా మన పార్టీ పండగకి ఇస్తున్న పైసలు అని చెప్పి 2000 మా అక్క ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ ప్రేమకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక మిత్రుడు వచ్చి చెప్పిర్రు, అక్క నిన్న రాత్రే ఫోన్ చేసిర్రు, నాకు బిల్లు వచ్చేది ఉంది, నీకు బిల్లు ఇయ్యం ఏమి ఇయ్యం అటు పోతే అని చెప్పిండ్రు, అయినా సరే ఎదిరించి వాళ్ళ నేను ఈ సభకు మీ దగ్గరికి వచ్చినా అని వారి యొక్క పోరాట పటిమను చూపించినందుకు ఆ తమ్ముళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. అట్లనే ఇంకా చాలా మంది మాట్లాడుకుంటా అన్నారు, అక్క ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్పి. అన్న జుబేర్ అన్న ధైర్యంగా ఉండు, ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ లో రాస్తాం, ఇడిచిపెట్టేదైతే ఉండదు, అందులో ఏమీ ఆలోచించదు. కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు, నేను కొంచెం రౌడీ టైపే, ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టుడు ఉండదు. ఇక్కడికి బాన్సువాడలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు. పింక్ బుక్ బరాబర్ పెడతాం, అందులో పేర్లు రాస్తాం, అది అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టాం. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు, ప్రజలకు మంచి చేసినాం, అభివృద్ధి చేసినాం. ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువాని ఏదో గదరించి పెడదాం, భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ తాటాకు సప్పులకు భయపడేటోళ్ళు ఎవరు లేరు. మీ తాత, మీ ముత్త, మీ జేజమ్మ దిగొచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరన్న విషయాన్ని మీ అందరికి కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.